చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది.
ఆంజనేయ స్వామి విజువల్స్ ఎలా అనిపించినాయి?
విజువల్ సూపర్ అసలు, చాలా.
తేజ గారి యాక్టింగ్ ఎలా ఉంది మేడం?
తేజ యాక్టింగ్ కూడా బాగుంది.
prashanth varma గారి డైరెక్షన్
బాగుంది, చాలా బాగుంది. లాస్ట్ కి హనుమాన్ చాలీసా వస్తుంది అనమాట. సో రియల్ అంటే గ్రాఫిక్సే కానీ చాలా బాగుంది, చూడొచ్చు, we can enjoy.
Graphics ఎలా ఉందమ్మా?
చాలా బాగుందండి.
హనుమంతుని ఎలా చూపించారు?
అసలు ఇలా నిజంగానే హనుమంతుడు వచ్చినట్టుంది, చాలా బాగుంది.
ఎంజాయ్ చేశారమ్మా?
బాగా ఎంజాయ్ చేశాను.
పాపా నువ్వు చెప్పమ్మా, చూసావా మూవీ?
గోవిందమా?
మూవీ చూసావా? మూవీ చూసావా?
బాగుంది.
నచ్చిందా మూవీ?
ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం.
జాంబీ రెడ్డి
ఇప్పుడు నార్త్ బెల్ట్ ఊపుతుంది ఈ సినిమా అంతే.
అది జాంబీస్, జాంబీ రెడ్డి దాని లెక్క అయితే లేదు, కానీ వండర్ఫుల్ యాక్టింగ్ అన్న. కానీ ప్రభాస్ అన్న కిందనే చూడు, ప్రభాస్ ఆయన డైరెక్షన్ వేరే, ఆయన యాక్టర్ వేరే, ఈయన యాక్టర్ వేరే, కానీ మూవీ అయితే వండర్ఫుల్ అన్న. ఎంజాయ్ తోటే హనుమంతుని పేరు నిలబెట్టిండు Teja.
Thank you.
Love you.
జై శ్రీరామ. Thank you. మళ్ళీ అడగల, మూవీ చూసావా హనుమాన్?
చూసా.
ఏం నచ్చింది మూవీలో?
ఫైటింగ్.
హనుమాన్ కొట్టాడా?
కొట్టలే.
నిన్ను కొట్టాడంట కదా మూవీలో నుంచి బయటకు వచ్చి నిన్ను కొట్టాడు.
నేనే హనుమాన్ అంటాడు.
లేదు.
నువ్వు జై హనుమాన్ అన్నావా సినిమా చూస్తున్నప్పుడు?
నేనే హనుమాన్ అయితే.
నువ్వే హనుమానా? Wow, very good.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్య వెళ్తావా మరి?
వెళ్తా.
ఎప్పుడు వెళ్తావు?
ఎప్పుడో.
ఎప్పుడు?
హాలిడేస్ అంటాడు.
హాలిడేస్.
సూపర్. చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నా.
10th క్లాసా? 10th క్లాసా నువ్వు ఇప్పుడు? ఇంటర్ ఎప్పుడు రాస్తావు ఎగ్జామ్స్?
ಯಾವ క్లాస్ ಹೇಳು?
ఎల్కేజీ.
ఎల్కేజీ. తమిళ?
లే, కన్నడ. తెలుగు.
తెలుగు.
మైండ్ బ్లోయింగ్ సినిమా, అసలు చాలా సూపర్ ఉండే. నిజంగా హనుమాన్ నిజంగా super cinema.
Super super movie అన్న. ఇది మనం ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చినాం. ఇదేంది గుంటూరు కారం వల్ల హైప్ వచ్చిందని అంటారు, కానీ అట్లేం లేదు, ఇది ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఆ ట్రైలర్ ఆ టీజర్ చూసినప్పుడే మనకు ఒక మైండ్ సెట్లో గెలిపోయినాం, ఇది సినిమా ఇట్లా ఉంటుందని.
ప్రతి షాట్ రియలిస్టిక్ గా ఉంది. విఎఫ్ఎక్స్ అయితే బాగా వర్క్ teja sajja కెరియర్ లోనే one of the best movie ఇది.
అసలు హైలైట్ హైలైట్ ఉన్నాయి. ఆ జాంబీ రెడ్డి వాటికి త్రిబుల్ ఉందన్న మూవీ. జాంబీ రెడ్డికి త్రిబుల్ ఉంది.
And getup Seenu, Satya comedy కూడా చాలా
అందరు క్యారెక్టర్స్ మంచిగా.
అమృత అయ్యర్ యాక్టింగ్ కూడా బాగుంది ఇందులో. వరలక్ష్మి, శరత్ కుమార్ అందరు చాలా బాగా చేశారు.
Thank you.
వర్మ గారు, వర్మ గారు, blockbuster industry hit. Climax అయితే ఒక రేంజ్ ఉంది. Climax last half an hour మాత్రం ఊహించలేరు. అబ్బో బాబా, సూపర్ ఉంది మూవీ. అమ్మో మాటలు రావట్లే, మాటలు రావట్లేదు, అంత బాగుంది మూవీ. Thank you.
Madam, ఎలా అనిపించింది సినిమా?
చాలా సూపర్ గా ఉంది మూవీ. ఒక్కొక్కటి మొత్తం రోమాలు మోసుకునేలాగా ఉంది మూవీ.
ఓకే, ఏం నచ్చింది మేడం మూవీలో?
ఏం నచ్చింది? ఫుల్ టోటల్ ఫుల్ మూవీ నచ్చింది. ఎక్కడ చూసినా హనుమాన్ హనుమాన్ హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
గ్రాఫిక్స్ ఎలా అనిపించాయండి?
ఆ?
రోమాలు లెక్క పరుచుకున్నా.
అవును, ఒక్కొక్క సీన్ కి అయితే అబ్బా ఇంత బాగా తీసారా మన హనుమాన్ గురించి, ఇంత మంచి తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలా ఉంది మూవీ.
గూస్ బంప్స్ వచ్చాయమ్మా?
చాలా ప్రతిదీ సీను అబ్బా అబ్బా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి, ఇలా ఉంటదా అనిపించింది నాకైతే. నేను క్లాప్స్ కూడా కొట్టిన థియేటర్లో.
మేడం, ఆదిపురుష ఇదా?
ఆదిపురుషుడు మించింది ఇది. బాహుబలి ఎలా ఉంది రేంజ్ సెకండ్ పార్ట్ సేమ్ యాస్టిక్ దానికి మించింది ఇది.
లాస్ట్ లో స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారమ్మా.
నేను ఇవ్వలేను కూర్చొని అయితే ప్రతి చూస్తుంటే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. హనుమాన్ ఇలా ఉంటారా, ఇట్లా చేస్తారా అనేది క్లియర్ కట్. మనం ఆ జనరేషన్ లేకుండా ఈ జనరేషన్ అలా చూపించారు మనకు. అప్పుడు ఎలా అయ్యింది అనేది ఇప్పుడు ప్రతి ఒక్క చిన్న పిల్లలు అయితే ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుంది మూవీ మాత్రం.
మేడం, హనుమాన్ ఎవరన్నా గెస్ట్ రోల్ ఉన్నారా లేకపోతే నార్మల్ పర్సన్ ఉన్నారా?
అది చూపించలేరండి హనుమాన్ది ఫేస్.
మేడం, సెకండ్ పార్ట్ ఉందంటున్నారు కదా?
అది తెలియదండి నాకు. Thank you.
Thank you madam.
రేపు prashanth varma సక్సెస్ మీట్లో ప్యాంట్ ఇస్తే సలాం కొట్టి వెళ్తాం అంతే.
ఇటువంటి సినిమా అంత తక్కువ బడ్జెట్లో చాలా బాగా తీసాడు. డైరెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీ. అసలు సెకండ్ పార్ట్ కోసం ఈగర్లీ వెయిటింగ్ అన్న. సెకండ్ పార్ట్ చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సూపర్ అన్న, మైండ్ బ్లోయింగ్ అంతే.
అన్న, ఆదిపురుష్ ఇది సేమ్ హనుమాన్ కదా, ఏది బాగుందన్న?
అరే ఆ ఓమ్రా తింటూ 300 కోట్లు 400 పెట్టి చెత్త సినిమా తీసాడు. ఇది సినిమా అంటే ఎక్స్ట్రాడినరీ సినిమా తీసాడు. చాలా తక్కువ బడ్జెట్లో ఎక్స్ట్రాడినరీ మూవీ తీసాడు. గూస్ బంప్స్ వస్తున్నాయన్నమాట ఒక్కొక్క విజువల్స్ చూస్తుంటే. ఎక్స్ట్రాడినరీ క్లైమాక్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అంతే అసలు.
హీరో గారి యాక్టింగ్ ఎలా ఉంది?
హీరో చాలా బాగా చేశాడు అన్న. ఆ చైల్డ్ ఆర్టిస్ట్ చాలా బాగా చేశాడు.
అంటే ఈ క్యారెక్టర్ కి పర్టికులర్ గా సెట్ అయినాడా?
సెట్ అయినా.
Thank you.
Okay.
Strong ఉన్నాడు.
స్ట్రాంగ్ ఉన్నాడు అని చెప్పి.
స్ట్రాంగ్ గా ఉన్నాడా? నీకు వచ్చి నీ మీదకి వచ్చి
తేజ గారిని ఆడెవడో రిపోర్టరు కెమెరాలు పెద్దగా ఉన్నాయి నువ్వు చిన్నగా ఉన్నావు అన్నాడు కదా, ఆడ జనత దొరికితే పగిలిపోద్ది. సినిమా ఒక లెవెల్లో ఉంది, ఎలివేషన్స్ ఇంకో రేంజ్లో ఉన్నాయి. లాస్ట్లో వచ్చిన హనుమాన్ చాలీసా గూస్ బాంబ్స్ ఇట్లా ఇట్లా లేస్తాయి, ఎంట్రుకలు నిత్యబొచ్చు ఉంటాయి. సినిమా జనత పైరసీ చూడకండి, ఆ ఫీల్ మిస్ అవుతారు. పోతే 200 పోయినాయి, లేకపోతే 100 పోయినాయి అనుకోకుండా వచ్చి చూడండి, పిల్లలతో చూపించండి, హనుమంతుడి వాల్యూ తెలుస్తుంది.
ఇచ్చిన 50 crores బడ్జెట్లో ఇంత క్వాలిటీ పిక్చర్ తీయడం అనేది prashanth varma టేకే బో సార్. అసలు హ్యాట్స్ ఆఫ్ అసలు ప్రశాంత్ వర్మ. ఎక్సలెంట్. అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ కి ఇది ఒక సెట్ బ్యాక్గ్రౌండ్ ఈ సినిమా. హనుమాన్ జై హనుమాన్ అసలు cinema excellent. Thanks Prashanth Varma.
అమ్మ మీరు చెప్పండి, సినిమా ఎలా ఉంది?
చాలా బాగుందండి. 100 days పెట్టిందంతా వెనక్కి అవుతూ మంచిగా వచ్చేస్తుంది. చాలా బాగుంది అసలు సినిమా. అసలు జై శ్రీరామ్కి ఇప్పుడు మనం అయోధ్యకి ఎట్లా చేస్తున్నాం దానికి ఉదాహరణ అయింది ఇది. చాలా బాగుంది, చాలా బాగుంది. హనుమంతుడు అసలు సూపర్ అండి. అసలు గ్రాఫిక్స్ అంతా బాగుందండి.
అంటే గ్రాఫిక్స్ ఎలా ఉంది మేడం?
అసలు ఏమి పేరు పెట్టడానికి లేదు, పక్కా పెట్టిందంతా వేస్ట్ అవ్వకుండా వ్యర్థం అవ్వకుండా వచ్చేస్తుంది.
చెప్పండి అన్న, సినిమా ఎలా ఉందన్న? అన్న నిలబడి మాట్లాడన్నా. అన్న సినిమా ఎట్లుందన్న?
ఉందన్న.
ఏం నచ్చింది సినిమాలో?
గ్రాఫిక్స్ బాగుంది. రాముడి స్టోరీ ఒకటి, హనుమాన్ది వాళ్ళ మేక్ ఓవర్ మొత్తం బాగా తీశారు. బీజిఎం బాగుంది.
తేజ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ అన్న, ఒక ఆంజనేయం వచ్చినట్టుంది ఆయన బాడీలోకి. అంతే. జై శ్రీరామ్.
మూవీ ఎలా ఉందన్న?
హనుమాన్ చాలా బాగుందన్న.
ఏం నచ్చిందన్న మూవీలో? అన్న ఉండండి మేడం, మీరు చెప్పండి మేడం.
బాగుంది మూవీ, చాలా బాగుంది.
ఎలా అనిపించింది
సినిమా? ఎలా ఉంది?
సినిమా? బాగుంది. గుంటూరు కారం కన్నా ఇదే హిట్ అవుతుంది అనుకుంటున్నా నేను. జై హనుమాన్.
గుంటూరు కారం చూస్తావా మరి నువ్వు?
ఎన్ని గంటలకు ఉంది మనకి షో?
4.
4 ticket booking already.
Hanuman సినిమాలో నీకు ఏది నచ్చింది?
ఎక్కువ ఇంటర్వెల్ ఇంకా క్లైమాక్స్ నచ్చింది నాకు.
ఆంజనేయ స్వామి ఎలా అనిపించింది? ఆంజనేయ స్వామి ఎలా అనిపించింది?
ఫుల్ అనిపించింది. లాస్ట్ అయితే వచ్చేసిన నేను. హనుమాన్ వచ్చిండు బయటికి, ఫుల్ హ్యాపీగా ఉన్నా.
మమ్మీ డాడీతో వచ్చావా, నువ్వు ఒకదానివే వచ్చావా?
మమ్మీ డాడీ, డాడీ వాళ్ళ ఫ్రెండ్, నేను మమ్మీ వచ్చా.
మరి నువ్వు ఒకదానివే వచ్చావు ఇక్కడ?
అమ్మ ఓపల్ ఉంది, వస్తుంది.
ఇప్పటి నుంచి న్యాయంగా ఉంటే హనుమంతుడు మనతో పాటు ఉంటాడంటే నేర్చుకుంటావా?
అన్న సినిమా మాత్రము హై లెవెల్ ఉంది సినిమా మాత్రం. హనుమాన్ what a movie అన్న. ఈ మధ్యకాలంలో సినిమా
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటి కొత్త డైరెక్టర్లు వస్తే మస్తు ఉంటది. కానీ ఏమన్నా తీసిండు అసలు క్లైమాక్స్ అన్న సినిమాకి
ఇట్లా
అసలు లాస్ట్ 20 minutes అయితే చెప్పాల్సిన అవసరం లేదన్న అసలుకి. అన్న ఏమన్నా తీసినావు నా డైరెక్టర్, నా ఎక్కడున్నావు అన్న ఒక్కసారి ఐమాక్స్ దగ్గర రా అసలు చెప్తాం. ఏమన్నా ఉందన్న సినిమా అసలు. తేజ యాక్టింగ్ దాని తగ్గట్లు అబ్బా మస్తు చూపించా అన్న. ఎంత తక్కువ బడ్జెట్లో తీసినా సరే నెంబర్ 1 ఉంది సినిమా మడికి అస్సలకి. హ్యాట్స్ ఆఫ్ డైరెక్టర్ అయితే కనుక.
డైరెక్టర్ మాత్రం హైలైట్ సినిమా
అసలుకి ఒక్క దగ్గర కూడా మనకి ఇది ఇంత గ్రాఫిక్స్ పెట్టినట్లు అనిపిస్తుంది అనిపించదు.
ఒక రాజమౌళి, ఒక సుకుమార్, ఒక ప్రశాంత్ నీల్, ఒక prashanth varma, అంతే సౌత్ ఇండియా.